హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Merugu's world. First time కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేస్తే మీకు మంచి రెసిపీ అయితే వచ్చేస్తుంది. ఈరోజు వచ్చేసి రెసిపీ పూర్ణాలు, పచ్చెనగపప్పుతో పూర్ణాలు. ఈ రెండు ఐటమ్స్ ఉంటే చాలండి, పూర్ణాలు చాలా పర్ఫెక్ట్గా అండ్ సింపుల్గా టేస్టీగా అయితే వచ్చేస్తాయి. చూసారుగా, చూస్తుంటేనే నోరూరిపోతుందా? తినేసేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదామండి, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక 1 గ్లాస్ వరకు అయితే పచ్చెనగపప్పుని వేసేసుకొని 2 టైమ్స్ అయితే నేను వాష్ చేశానండి. బాగా కొంచెం నీట్గా వాష్ చేసుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇవైతే వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ తోటలో పండించినాయి, మా అత్తయ్య తీసుకొచ్చింది. అందుకని సో టేస్టీ టేస్టీ పూర్ణాలు అయితే చేసేస్తున్నాం. వీటిని అయితే 2 టైమ్స్ అయితే వాష్ బాగా చేసేసుకొని నేను 1 hour 1.5 hour బాగా కన్ఫామ్గా అయితే నానబెట్టానండి. నానబెట్టేసి ఇంకా వాటిని అయితే తీసేసరికి ఇలా ఉన్నాయి. ఇంకా స్టవ్ వెలిగించేసి మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసేసి వాటిని అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇవి కొంచెం ఉడికేసరికి 3 ఇలాచీస్ అండ్ 1 కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక అచ్చు అండ్ ఒక హాఫ్ బౌల్ అయితే కొబ్బరి పౌడర్ని అయితే తీసుకున్నాను. వీటిని మూడింటిని అయితే ఫస్ట్ అయితే ఈ మూడింటిని అయితే తీసేసి కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపు పచ్చెనగ పప్పు ఉడికిందో లేదో చూసేసుకుందాం, వచ్చేయండి. ఈ పప్పునైతే ఇదిగో కన్సిస్టెంట్ అయితే ఉడికింది. మరీ ఎక్కువసేపు అయితే ఉడకబెట్టకూడదండి. అంటే ఎక్కువసేపు ఉడకబెట్టామనుకో అది మెత్తగా అయిపోయి మంచిగా రాదు కన్సిస్టెంట్. ఇదిగో మనం పట్టుకొని చేయితో ఇలా అన్నామనుకో ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. సో ఇలా ఉడకబెట్టేసుకున్నాక దీన్ని అయితే స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోవాలి. స్ట్రైనర్లో వడగట్టేసుకొని ఇవి వేడివేడిగా అయితే మిక్సీ పట్టకూడదు, అంటే కాలిపోయిద్ది కదా. ఇవి చల్లారే లోపు అయితే బెల్లం అండ్ కొబ్బరి ఇలాచి ఈ మూడింటిని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకొని వాటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం, వచ్చేయండి. ఫస్ట్ కొబ్బరిని అండ్ ఇలాచీని రెండింటిని అయితే నేనైతే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసానండి. మళ్ళీ అదే మిక్సీలో బెల్లాన్ని కూడా తీసేసుకొని బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకున్నాను. అంటే కొంచెం మంచిగా ఉండాలి కదా, సో అందుకని ఈ మూడింటిని అయితే మిక్సీ పట్టుకొని పక్కన అయితే పెట్టేశానండి. ఈలోపు అయితే ఇవి కొంచెం పచ్చెనగపప్పు చల్లారు ఉంటాయి కదా, అందుకని పచ్చెనగపప్పుని కూడా తీసేసి ఇదే మిక్సీ జార్లో కాకుండా వేరే మిక్సీ జార్లో అయితే వేసేసి బెల్లం అండ్ కొబ్బరి రెండింటిని వేసి పచ్చెనగపప్పు ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఈ మూడింటిని కలిపి ఈ మిక్సీ పట్టుకొని, అంటే మరీ ఎక్కువసేపు పట్టకూడదు, ఓన్లీ జస్ట్ అలా అలా అని వదిలేసేయడమే. అప్పుడైతేనే మనకి పూర్ణాలు పర్ఫెక్ట్గా పగలకుండా, అంటే చిట్లినట్లు అలా ఉంటాయి కదండి, సో అలా రాకుండా పూర్ణాలు అయితే పర్ఫెక్ట్ హోటళ్ళల్లో, రెస్టారెంట్లలో ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఇలా ఆర్డర్స్ ఇస్తారు కదా, అలా అయితే కన్ఫామ్గా వచ్చేస్తాయి మనకి పూర్ణాలు. మనం జస్ట్ అలా ఒక రౌండే అలా అనేసి అలా వదిలేసేయాలి మిక్సీని కూడా. అప్పుడైతేనే మనకి ఇదిగో కన్సిస్టెంట్ ఇలా ఉండిద్ది. మనం రౌండ్స్ లాగా బాల్స్ లాగా చేసుకోవాలి. అదేనండి బాబోయ్, ఉండల్లాగా చేసేసుకోవాలి. అలా ఉండలు చేసేసుకున్నాక వాటినైతే ఇంక ఇప్పుడు కళాయి అయితే పెట్టేసుకొని నూనె అయితే కాగేలోపు ఈ ఉండలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలా బౌల్స్ లాగా వచ్చేస్తాయి కదా. దీన్ని ఎలా ఉందో టేస్ట్ కూడా మీకు చెప్తాను. అయితే మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే బెల్లం కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, ఎవరిష్టం వాళ్ళది కదా. సో నేనైతే ఒక కప్పు బెల్లం అండ్ హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్, 3 ఇలాచీస్ అయితే వేసేసి వీటిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఒకసారి టేస్ట్ చూద్దామని కొంచెం నోట్లో వేసుకున్నానండి. అసలు చాలా అమృతంలాగా ఉందనుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సూపర్గా ఉంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది. అయితే మాత్రం చాలా బాగా వచ్చేసింది. ఇంకా వీటిని అయితే నేను బౌల్స్ లాగా ఇలాగైతే రౌండ్ లాగా చేసేసుకొని వాటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా అటు పిండి దోశ పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దోశ పిండి అయితే కొంచెం హెల్త్కి మంచిది, బాగా వచ్చేస్తాయి పూర్ణాలు కూడా. గోధుమ పిండి, శనగపిండి, ఇవి మైదా పిండి వేస్తారు కదా, గోధుమ పిండి మైదా పిండి వేస్తారు. అయితే అవి మంచిగా ఉండవండి, గట్టిగా పిల్లలకు కూడా మంచి అంత ఆరోగ్యానికి మంచిది కాదు. సో అందుకని నేను అట్లు పిండి అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించేసి ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. ఇవి ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు రౌండ్స్ లాగా అయితే ఉండల్లాగా అయితే చేసేసుకున్నాను. ఇలా బౌల్స్ లాగా చేసేసుకుంటేనే మనకు పూర్ణాలు పగలకుండా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఆయిల్ కాగేలోపు అయితే నేను ఇలా రౌండ్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెండు ఉంటే చాలండి బాబు, పూర్ణాలు అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీ పూర్ణాలు రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేయడానికి నేను కొంచెం అయితే తీసేసుకొని దాంట్లో అయితే వేసేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. సో ఇంక హీట్ అయ్యాకైతే చిన్న చిన్న బౌల్స్ లాగా తీసేసుకొని వాటిలలో అయితే ఆ దోసపిండిలో వేసేసి దాంట్లో ముంచేసి దీంట్లో వేసేయడమే నూనెలో. అంతకుముందు అయితే నాకు చాలా భయం వేసేది, ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. నూనెలో వేయడం కూడా భయం లేదు.
సో పూర్ణాలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. పూర్ణాలు అయితే చేసేసాను. ఇప్పుడు ఇవి పగలకుండా తీసుకోవాలంటే మనం ఓ చిన్న గరిటె పెట్టి వాటి మీద కొంచెం ఆయిల్ అలా ప్రెస్ చేసామనుకో, కొంచెం పక్కకు అలా జరిపామనుకో అవి పూర్ణాలు అయితే పగలవండి. ఫస్ట్ కానీ గంట పెట్టి తిప్పేసామనుకో అవి పగిలిపోతాయి. అందుకని కొంచెం హీట్ అయ్యాక వాటిని మీద ఆయిల్ వేసామనుకో అవి కూడా కొంచెం డ్రై అవుతాయి బాగా కొంచెం. సో అప్పుడు మనం గరిటె పెట్టుకొని ఇలా పునుగులు వేసుకుని గరిటె అయితే పెట్టేసి ఇలా పూర్ణాలను అయితే పైకి తీసేసుకోవడం. మిగిలినవి కూడా వేసేసుకున్నాను. మొత్తం అలా వేసేసుకొని మొత్తం తీసేసేసరికి నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఓకే, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Okay, bye bye.